హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో అయితే చాలా బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా చూస్తారని అనుకుంటున్నాను. మొన్న వరలక్ష్మి వ్రతం అయితే చేసుకున్నాను కదా, చాలా సింపుల్గా చేసుకున్నాను, కానీ ప్రశాంతంగా చేసుకున్నానండి. ఇంకా వ్రతం అయిపోయిన తర్వాత ముందు ఎంత పని ఉంటుందో వ్రతం చేసుకునే ముందు, అలాగే తర్వాత కూడా అంతే పని ఉంటుందండి అందరికీ కూడా. డెకరేషన్ కావచ్చు కావచ్చు నేను ఆ డెకరేషన్ అవన్నీ చేయలేదులే, కానీ అందరికీ కూడా ఇంకా చే చేసుకునే ముందు ఎంత వర్క్ ఉంటుందో చేసిన తర్వాత కూడా అంతే వర్క్ ఉంటుంది. ఇంకా నేను దీపాలు అవన్నీ పెట్టాను కదా, అవన్నీ కూడా ఇక్కడ క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా ఆన్లో ఉంచుకోండి. నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, మొత్తం కూడా నేను ఏవి వాడట్లేదండి, జస్ట్ పీతాంబరం పొడి, విమ్ సోప్ ఉంటుంది కదా చిన్నది ఫైవ్ రూపీస్ది, దాంతో అయితే క్లీన్ చేసుకుంటాను అంతే. ఇంకా నేను లిక్విడ్స్ అవన్నీ ఏవి కూడా యూస్ చేయను. ఒక స్క్రబ్బర్ తీసేసుకొని ఇంకా వా దాంతోనే మొత్తం కూడా ఈ విధంగా క్లీన్ చేసుకుంటాను అనమాట. అన్నీ కూడా క్లీన్ చేసి సైడ్ అయితే పెట్టేసుకున్నాను. డ్రెస్ అయితే మీరు చూస్తున్నారు కదా, నేను దీని రివ్యూ కూడా ఇచ్చాను. నేను నిన్న కూడా ఒక షార్ట్ చేద్దాం అనుకున్నాను కానీ కుదరలేదండి. క్వాలిటీ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగుంది నిజంగా. ప్యూర్ కాటన్ వచ్చిందండి కుర్తీ అయితే. ఈ ఈసారి ఎప్పుడన్నా వేసుకున్నప్పుడు షార్ట్ అయితే తీస్తానులేండి. క్వాలిటీ బాగుంది. ప్రైస్ వచ్చేసి two two hundred change three hundred change పడింది. ఎక్సలెంట్గా ఉందండి నిజంగా, ప్యూర్ కాటన్. ఇంకా వాష్ అయితే చేయలేదు, వాష్ చేసిన తర్వాత కలర్ ఏమన్నా చేంజ్ అవుతుందో లేదో తెలియదు, కానీ ఎక్సలెంట్గా ప్యూర్ కాటన్ అని చెప్తాను, చాలా బాగుంది. మన ఛానల్లో వీడియో కూడా ఉంది, ఒకసారి చెక్ చేసి చూడండి. పీతాంబరం పొడితో చాలా బాగా పోతాయండి. అంటే మనకి టైం బాగా సేవ్ అవుతుంది అనమాట, నీట్గా క్లీన్ అవుతాయి. అందుకని చెప్పేసి నేను పీతాంబరం పొడే వాడతాను. చూసారు కదా, తర్వాత ఇవన్నీ కడిగేసి అంతా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. దీపు ఎప్పటి నుంచో అడుగుతున్నాడు, మమ్మీ గులాబ్ జామున్ చెయ్యి అని చెప్పేసి అడుగుతున్నాడు. నేను చెయ్యట్లేదనమాట. ఇంకా నిన్న మనకి రాఖీ పండగ అయితే వచ్చింది కదా, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారండి. పిల్లలకి స్కూల్ అయితే ఉంది.
మా ఆఫ్టర్నూన్ అలా చేశానన్నమాట. ఇంకా మా ఫ్రెండ్ కూడా వస్తుంది మా హస్బెండ్కి రాఖీ కట్టడానికి అని చెప్పేసి, ఇంకా ఎప్పటి నుంచో అడుగుతుంది అడుగుతున్నాడు కదా దీపు అని చెప్పేసి గులాబ్ జామున్ అయితే చేశాను. భలే టేస్ట్ అయితే భలే వచ్చిందండి నిజంగా. ఒక్క జామున్ కూడా విరగలేదన్నమాట. అంటే కొన్ని విరిగినట్లు అలా చూ కనిపిస్తాయి కదా, నేను చేశాను చూడండి మీకే అర్థమవుతుంది. చాలా బా బాగా వచ్చాయి, టేస్ట్ కూడా ఎక్సలెంట్గా కుదిరింది. నాకు ఒక క్లాత్ పెట్టి తుడిస్తే సరిపోతుందండి. అదేంటో నాకు తెలియదు కానీ అన్నీ ఏవైనా ఇప్పుడు మీరు నా వీడియోస్ వ్లాగ్స్ చూసినట్లయితే గ్యాస్ స్టవ్ క్లీన్ చేసుకున్నా కూడా టిష్యూ పెట్టేసి తుడుస్తూ ఉంటాను. అదేంటో ఒకలాగా ఉంటుందండి, నాకు అదొక అలవాటు. ఇక్కడ కూడా అంతే, ఎన్ని వేస్ట్ అవుతాయో నిజంగా టిష్యూస్. ఇప్పుడు మీరే చూడండి, దాదాపు ఫైవ్ దాకా వాడాను నేను ఇవన్నీ కూడా క్లీన్ చేయడానికి ఫైవ్ దాకా వాడాను. అదేదో కాటన్ క్లాత్ తీసుకొని తుడిస్తే అయిపోతుంది కదా అండి, అదొక అలవాటు అయిపోయింది నాకైతే. గ్యాస్ స్టవ్ను కూడా నేను టిష్యూ పెట్టేసి తుడిచేస్తానండి లాస్ట్లో అయితే. ఇంకా చూసారు కదా, అన్నీ కూడా వాటర్ మార్క్స్ అవన్నీ ఉంటాయి కదా, ఇలా నేను అన్నీ కూడా క్లీన్ చేసేసి క్లీన్ చేసిన తర్వాత ఇలా క్లాత్ పెట్టేసి తుడుస్తున్నాను, టిష్యూ పెట్టేసి నీట్గా తుడుస్తున్నాను అనమాట. తుడిచేసి ఇంకా పూజా మందిరంలో ఒక బాక్స్ అయితే పెట్టుకున్నానండి కింద షెల్ఫ్లో. ఆ బాక్స్లో అయితే స్టోర్ చేసేస్తాను. ఇంకా కావాలన్నప్పుడు తీసి వాడుకుంటాను. మనము ఆ గాలి అవన్నీ తగలకుండా ఒక బాక్స్లో పెట్టుకున్నామంటే అవి బ్లాక్గా అలా కాకుండా అలాగే ఉంటాయండి. జస్ట్ మళ్ళీ మనం వాడేటప్పుడు జస్ట్ వాటర్తో క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఫైవ్ దాకా వాడాను నేను టిష్యూ పేపర్స్ ఇక్కడ. అదొక అలవాటు అండి, అదేంటో నాకు తెలియదు. క్లాత్స్ అయితే ఎన్ని ఉంటాయో, నేను దాదాపు అలాగే స్టిచ్చింగ్ కూడా చేస్తాను కదా, నా దగ్గర చాలా క్లాత్స్ ఉంటాయి, కానీ టిష్యూసే వాడతాను. చూసారు కదా, మొత్తం ఇన్ని అయితే నీట్గా క్లీన్ చేసుకున్నాను, చాలా నీట్గా వచ్చాయండి. మన ఛానల్లో వ్లాగ్స్ అయితే ఉన్నాయి, ఒకసారి చెక్ చేసి చూడండి. అలాగే వరలక్ష్మి వ్రతం నేను ఏ విధంగా చేసుకున్నాను అని చెప్పేసి, అలాగే యూట్యూబ్కి సంబంధించిన వీడియోస్ ఇవన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేసి చూడండి. మీషో హాల్ కూడా అండి, ప్లేలిస్ట్లో ఓపెన్ చేశారంటే మీకు మీషో హాల్ వీడియోస్ కూడా దొరుకుతాయి. ఇక్కడ చూసారు కదా, గులాబ్ జామున్ ప్యాకెట్ అండి, ఒకటి చేశాను తెచ్చిన వెంటనే, అప్పుడు ఇంకొకటి అలాగే ఉండిపోయింది. ఇంక ఇది కూడా చేద్దామని చెప్పేసి ఇంకా మా ఫ్రెండ్ వస్తుంది రాఖీ కట్టడానికి, తను కూడా తింటుంది, పిల్లలకి తీసుకెళ్తుందని చేశాను. ఈ గులాబ్ జామును, తను తెచ్చిన స్వీట్స్, నిన్న వేరే అన్నకి అంటే మా పిన్ని కొడుక్కి రాఖీ కట్టను పోయాను. అక్కడ స్వీట్స్ అయితే నాకు అస్సలు ఇష్టం ఉండదండి. స్వీట్స్ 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 నిన్నంతా కూడా ఇవి చేశాను కదా. పిల్లలైతే నిజంగా అండి దాదాపు అంటే నేను బాల్స్ చేశాను కదా, బాల్స్ చేస్తాం కదా వేపడానికి ఆయిల్లో ఫ్రై చేయడానికి. అప్పుడు నేను జస్ట్ అలా ఎన్ని వచ్చాయి అని చెప్పేసి కౌంట్ చేశాను అనమాట. థర్టీ వన్ అయితే వచ్చాయండి. నిజంగా చెప్తే నమ్మరు, దీపు టెన్ దాకా తిని ఉంటాడు, రిషి ఒక ఎయిట్ నైన్ తిని ఉంటుందండి నిజంగానే. వాళ్ళ అత్తయ్య వచ్చేసరికి ఏం లేకుండా చేశారు, ఒక సిక్స్ are seven ఉన్నాయేమో అంతే. అన్నీ స్కూల్ నుంచి వస్తానే సర్ప్రైజ్ అని చెప్పేసి చూపించానా, చూపించిన వెంటనే తిన్నారనమాట. తర్వాత ట్యూషన్కి వెళ్ళేటప్పుడు అన్ ట్యూషన్కి అంటే పాలు అవి ఇచ్చాను. ట్యూషన్కి వెళ్ళకముందే స్కూల్ నుంచి వస్తానే తిన్నారు. పాలు తాగే పాలు తాగుతూనే పాలు తాగిన వెంటనే తిన్నారు. ఇలా నచ్చితే బాగా తింటారండి వాళ్ళు. ఇంక అందుకని చెప్పేసి చేశాను. ఇంకా ఫోరు త్రీ ఉన్నాయి, అవి కూడా ఫ్రిడ్జ్లో పెట్టాను. చూస్తున్నారు కదా ఇక్కడ పాకం ఉంటుంది కదా, షుగర్ పాకం, అదైతే పట్టాను, చక్కెర పాకము. కొద్దిగా థిక్గా ఏం అవసరం లేదండి మనకి. ఇవి ఏంటంటే చూసారు కదా బాల్స్ ఎక్కడ కూడా అస్సలు విరగట్లేదు, నీట్గా వచ్చాయండి. ఇక్కడ ఒక టిప్ ఉంటుందన్నమాట. అంటే ఏంటంటే మనము బాల్ చేసుకునేటప్పుడు బాగా ఒత్తి బాగా అరచేతిలో చేయాలన్నమాట. అలా అయితేనే మనకి ఎక్కడ విరగకుండా వస్తాయి. నా దగ్గర ఇలాచి పౌడర్ అయితే లేదండి, అందుకని చెప్పేసి ఇలాచి అలాగే వేసేసాను తుంచేసి. చూస్తున్నారు కదా ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఎంత బాగా వచ్చాయో చూడండి, చాలా బాగా వచ్చాయి. మనము ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించితే మనకి లోపల బాగా ఉడుకుతుందనమాట. అంటే బాగా ఫ్రై అవుతుంది, బాగుంటుంది. చాలా సాఫ్ట్గా వచ్చాయండి నిజంగా. మా హస్బెండ్ కూడా అడిగాను ఎలా ఉన్నాయండి అని చెప్పేసి అడిగితే బాగున్నాయి మా అని చెప్పారు. మా ఫ్రెండ్ కూడా బాగుంది అని చెప్పింది అనమాట. ఇంకా ఈవినింగ్ టైము మొత్తం కూడా వంట రూమ్లో మొత్తం కూడా క్లీన్ చేసేసుకొని కొద్దిగా పాలు అయితే ఉన్నాయండి, అవి వేడి చేసుకొని తాగాను అనమాట. ఇక్కడ ఏంటి చూపిస్తున్నానంటే మనము క్లీన్ చేసిన ప్రతిసారి స్టవ్ను క్లీన్ చేసిన ప్రతిసారి కూడా బర్నర్స్ అవి ఉంటాయి కదా అండి, వాటిని క్లీన్ చేయకండి, చిలుం పట్టేస్తాయి అన్నమాట. అదే మీకు ఇక్కడ చూపిస్తున్నాను. జస్ట్ అలా క్లాత్ తుడవండి అంతే, అంతకు మించి ఏం లేదు. మీరు వాటర్ పెట్టేసి ప్రతిసారి కడిగారంటే పోతాయి అన్నమాట. ఇక్కడ మనీ ప్లాంట్ నుంచి కట్ చేసి పెట్టాను కదా, చిన్న చిన్నగా ఎగురులు అయితే అంటే వస్తున్నాయి, చూ చూడండి అలా వస్తున్నాయి అన్నమాట. బాగా గ్రోత్ అవుతాయి. మనము కేర్ ఎక్కువ తీసుకోవాల్సిన అవసరం లేదండి మనీ ప్లాంట్ని.
షో పర్పస్ మాత్రమే అక్కడ నేను పెట్టాను, బాగుంటుంది కదా అని చెప్పేసి. చాలా బాగా వస్తుందన్నమాట. ఫ్లవర్ వైస్ లాగా ఉంది కదా, నాకు కూడా బాగా నచ్చింది. అందుకని వంట రూమ్లో పెడితే అదొక మంచి ఫీలింగ్ అనేది ఉంటుందండి, గుడ్ ఫీల్ అనేది ఉంటుందన్నమాట. అందుకోసమే పెట్టాను. ఏదైనా స్ట్రెస్ అలా ఉన్నా కూడా గ్రీనరీ చూస్తే అంతా కూడా పోతుందన్నమాట, బాగుంటుంది. ఇంక ఇక్కడ బాక్స్లో పుట్నాల పొడి ఏదో పేస్ట్ పెట్టానండి, అది అయిపోయింది. ఇంకా సరే అని చెప్పేసి రసం ప్యాకెట్ ఒకటి ఓపెన్ చేశాను అనమాట. ఇంకా అది స్మెల్ అంతా కూడా పోతే మనకి టేస్ట్ అనేది ఉండదు కదా, అందుకని చెప్పేసి ఇందులో స్టోర్ చేసుకుంటున్నాను. ఒక క్లాత్ తీసుకొని తుడిచేసి బాక్స్ మొత్తం కూడా ఇంకా ఇలా రసం పొడి అయితే వేసుకున్నాను అనమాట. వర్క్ అస్సలండి నిజంగా చాలా చేస్తున్న కొద్దీ వస్తూనే ఉంటుంది, చేస్తున్న కొద్దీ వస్తూనే ఉంటుంది. నిన్న మా ఫ్రెండ్ వస్తుంది అని చెప్పాను కదా, తను వచ్చేటప్పుడే నేను మేడ మీదకి వెళ్ళేసి బట్టలు తీసుకొచ్చానా. తను వచ్చిన వెంటనే పద పద వెళ్దామని చెప్పేసి షాపింగ్కి తీసుకెళ్ళింది అనమాట. మా హస్బెండ్కి బట్టలు అయితే తీయించింది, రాఖీ పండగ కదా. ఇంకా నేను కామాక్షి దీపం పెట్టాను, తనకు తెలీదు. తను షాపింగ్కి తీసుకెళ్ళేంత వరకు కూడా నేను ఏం తీసుకున్నాను అస్సలు చెప్పలేదు తనకి ఇచ్చేంత వరకు కూడా. ఇది వచ్చేసి సాంబారు, అది వచ్చేసి రసం పొడి అండి. కొద్దిగా కన్ఫ్యూజ్ అవుతారు మా హస్బెండ్ వచ్చారంటే ఇంకంతే వంట రూమ్లోకి. అందుకే నేను ఇలా కొద్దిగా తక్కువ అయితే ఉంది సాంబార్ పొడి, రసం పొడి అయితే ఎక్కువ ఉంది. నేను ఇలా గుర్తు పెట్టుకున్నాను. అంటే స్మెల్ చూసేస్తే మనమైతే కనుక్కుంటాం కానీ హస్బెండ్స్కి ఎప్పుడు తెలుస్తుందండి, ఎప్పుడో ఒకసారి వస్తారు వంట రూమ్లోకి, తెలియదు కదా. షాపింగ్కి తీసుకెళ్ళింది అనమాట. షాపింగ్కి తీసుకెళ్ళి వచ్చిన తర్వాత చూస్తున్నారు కదా, తను రావడమే సిక్స్కి అలా వచ్చిందండి. ఓ ఇంటికి వచ్చేసరికి సెవెన్ అయింది షాపింగ్కి వెళ్ళేసరికి. మధ్యలో మా హస్బెండ్ యాడ్ అయ్యారు షాపింగ్లో, తను తీసుకున్నారు బట్టలు. ఇంకా అలా లేట్ అయిపోయిందనమాట. ఇంక ఇలా రాఖీ అయితే కట్టేసి స్వీట్స్ అయితే తినిపించుకుంటున్నారు. ఫొటోస్ తీయమందా, నేనైతే వీడియో తీశాను. వీడియో తీస్తున్నావా ఫోటో తీసావా అని అడిగింది అనమాట. లాస్ట్ ఇయర్ కూడా వచ్చి కట్టిందండి. లాస్ట్ ఇయర్ చీర, పళ్ళు, పూలు అవన్నీ, గాజులు అవన్నీ పెట్టాను. ఈ ఇయర్ మాత్రం నేను కామాక్షి దీపం అయితే తీపిచ్చాను. అంటే మనంతట మనము కామాక్షి దీపం తీసుకోకూడదు కదా, పుట్టింటి వాళ్ళు అలా పెడితే మంచిదనమాట. అందుకని చెప్పేసి నేను నేనైతే తీయించాను. తర్వాత పిల్లలు ట్యూషన్ నుంచి కూడా తీసుకొని వచ్చేసామండి వస్తూ వస్తూ షాపింగ్ చేసి. ఇంకా దీపుతో రిషితో దీపుకైతే తనే కట్టిస్తుంది. ఇంకా కట్టించిన తర్వాత వాళ్ళ ఇంటికైతే వెళ్ళాము. ఇంకా ఆల్రెడీ సెవెన్ థర్టీ ఎయిట్ దాకా అయిపోయిందండి. మేము తల్ తనని ఇంకా తనొక్కటే వచ్చింది కదా నందలూరుకి నుంచి, ఇంకా మేము తీసుకెళ్ళి వదిలేసి వచ్చామన్నమాట. ఇంకా మా అత్తయ్య అయితే మన డాడీకి రాఖీ అయితే కట్టింది, అది కూడా ఫోటో తీశాను.
చూశారు కదా, అదొక హ్యాపీనెస్ అండి. తను చాలా హ్యాపీగా ఫీల్ అయింది. నాకు అంతే చాలు, ఇంకేం లేదు. తను హ్యాపీగా ఉంటే మేము కూడా హ్యాపీ ఉన్నట్టే. మా నాన్న కోసం మాత్రమే ఆ ఫోటో నేను తీసి youtube అయితే పెట్టాను, ఎప్పుడన్నా చూసుకోవడానికి బాగుంటుంది కదా అని. కామాక్షి దీపం అయితే ఇదే అండి, చూస్తున్నారు కదా. క్వాలిటీ అయితే చాలా బాగుంది. తన దగ్గర వెండి దీపాలు అయితే ఉన్నాయి. కామాక్షి దీపం లేదు కదా అని చెప్పేసి ఇదైతే తీపిచ్చాను అనమాట. లాస్ట్ ఇయర్ వచ్చింది అని చెప్పాను కదా, ఆ ఫొటోస్ కూడా యాడ్ చేశాను చూడండి. అలాగే మా తమ్ముడు కూడా రాఖీ కట్టానండి. గులాబ్ జామున్ చేశాను కదా, అది కూడా తినిపించి రాఖీ అయితే కట్టాను. సిక్స్కి అలా కట్టేసాను. దీపం పెట్టి దీపం పెట్టిన తర్వాత రాఖీ అయితే కట్టాను. లాస్ట్ ఇయర్ ఫొటోస్ అండి ఇవి. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోదండి. చూస్తున్నారు కదా, మరొక మంచి వీడియో అయితే మేము ముందుకు వచ్చేస్తానండి. సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. Thanks for watching.